Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో వైసీపీ నుండి టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఈ రోజు నియోజకవర్గంలో గల ఎస్కోట టౌన్ పొలమరశెట్టి వీధిలో ఉన్న వైసీపీ పార్టీకి చెందిన 70 కుటుంబాలు గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో బొడ్డేటి భాస్కర్, ఆళ్ల భాస్కర్, కాళ్ల మణికంఠ, సరిస నవీన్, పొలమరశెట్టి శివ, శెట్టి లక్ష్మి, దాడి జగ్గయ్య, జగ్గయ్య బాబు, దేవి, అన్నపూర్ణ, సారిపాటి శ్రీను, మల్ల నాయుడు, కర్రి లక్ష్మి, బీశెట్టి రాజు, కర్రి అప్పారావు, ముసినాని రాము, ఆడారి బుజ్జి, లక్ష్మి, శారద, సారిపాటి సరోజిని మరియు తదితర కుటుంబాలు కోళ్ల లలితకుమారి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోకి చేరికలు ఇదొక ప్రభంజనమని, ఈ ముఖ్యమంత్రి మన జీవితాలతో ఆడుకుంటున్నాడని, ఉద్యోగాలు లేవు, రైతులకి గిట్టుబాటు ధరలు లేవు, కాబట్టి మనందరి కోసం చంద్రబాబు నాయుడు బాబు సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టారని, మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి ఇద్దరు అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండలం తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వస్తవా తమ్ముడా, టీడీపీ జెండలెత్తి పోరుకు సయ్యన్నరు. వస్తవా చెల్లెలా? కష్టజీవుల కథలు కల్లారా చూసెను లలిత కుమారక్క. తులు రాగులు చేయగా అడుగు ముందుకేసనే మన లలిత కుమారక్క. అందరూ ఏలిన గాని మారని మన బతుకులు లలిత కుమార.
భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తుల కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఏదైతే ఇవాళ జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడిగా 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీ చేస్తున్నామో, 25 పార్లమెంట్లో ఉమ్మడిగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో, ఇవాళ ప్రజలంతా కూడా ఆదరించాలి. మనం ఇవాళ ఒక్క అవకాశంలో రాష్ట్రం 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం అభివృద్ధిలో, అప్పుల్లో మొదటి స్థానం ఉన్నాం. ఇందాక నాయుడు గారు చెప్పినట్లు అప్పు దొరికితే ఎవరైనా బట్టను మన ఆడపిల్లకి ఇచ్చినా పరిపాలించగలరు ఎవరైనాను. మరి ఈ దుస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి అవినీతి ఆంధ్రప్రదేశ్గా మరి 5గురు వ్యక్తులతో రాష్ట్రం అంతా కూడా లూటీ చేయించి మన విశాఖలో ఉన్న మన ప్రజల ఆస్తులన్నిటి మీద కొన్ని ఏమో వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి, కొన్ని ఏమో అప్పుల్లోకి వెళ్ళాయి. ఏది ఏమైనా ఇవాళ రాష్ట్రం మనం నష్టపోయాము ఈ ప్రభుత్వంలో. టౌన్కు సంబంధించి అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు నేను చెయ్యందించాను. అనునిత్యం కరెంట్ వస్తుంది అంటే ఒక సబ్ స్టేషన్ టౌన్కే మనం కేటాయించి ఆనాడు అభివృద్ధి చేయగలిగాం. నిరంతర కరెంటుకి డంపింగ్ యార్డ్ కట్టాం, శ్మశాన వాటికలు బాగు చేశాం, సీసీ రోడ్లు వేసాం, అక్కడక్కడ కొన్ని బోర్లు ఇవ్వగలిగాం, కొన్ని పైప్ లైన్లు ఇవ్వగలిగాం. ఇంకా అనేక అభివృద్ధి నిధులు వచ్చే దిశగా చంద్రబాబు గారు కేటాయింపులు భవిష్యత్ రోజుల్లో చేస్తారు. అలాగే పంచాయతీలకు కూడా నిధులు ఇచ్చి ప్రజలకు ఏవైతే ఇవాళ మౌలిక వసతులు ఉన్నాయో, డ్రైన్స్ కావచ్చు, ఇంకా సిమెంట్ రోడ్లు కావచ్చు, ఎలక్ట్రికల్ సంబంధించిన ఇష్యూలు కావచ్చు, తప్పకుండా సంతోష్ కూడా భవిష్యత్తు రోజుల్లో మీకోసం పనిచేస్తారు. ఆమెకు కూడా నిధులు చంద్రబాబు గారే నేరుగా పంచాయతీలకు నిధులు కేటాయింపులు చేసే రోజులు వస్తాయని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ మేము వేదిక మీద ఉన్న అందరూ మీ